ఆ కోరిక బలపడిపోయింది అనుకోండి, దారి తప్పిపోతాడు. దారి తప్పాడు అనుకోండి, పాపకర్మ చేస్తాడు. క్రోధం ఉందనుకోండి, ఖచ్చితంగా పాపకర్మ చేసేస్తాడు. కోపం వచ్చినప్పుడు ఎవరి యందు ఎంతకాలం ఉంటుందో చెప్పింది శాస్త్రం. వాడు ఉత్తముడు, వాడు సాధనలో ఉన్నవాడు అని తెలిసిపోతుంది. ఎందుకో తెలుసా? ఉత్తమే క్షణకోపస్య మధ్యమే ఘటికాద్వయం అధమే స్యాదహోరాత్రం పాపిష్టే మరణాంతకః. కోపం ఎవరి యందు ఎంతసేపు ఉంటుంది అన్నదాన్ని బట్టి వాడు ఎంత సాధన చేస్తున్నాడు అన్నది తెలిసిపోతుంది. ఉత్తమే క్షణకోపస్య, ఉత్తముడైన వాడికి కూడా కోపం వస్తుంది. ఎందుకో తెలుసా? విభేదించిన కారణం చేత. తప్పుము, మీరే మాట మాట్లాడుతున్నారో అది సత్యం కాదు, అలా మాట్లాడకూడదు అని అనిపించింది అనుకోండి, కోపం వస్తుంది. కానీ ఆ క్షణం అంతే. ఆ విషయంలో విభేదించాను అక్కడ వరకే, మిగిలిన విషయాల్లో గౌరవం ఎందుకు తీసేయాలి? కాబట్టి అక్కడితో వదిలిపెట్టేస్తాడు. ఉత్తముడి కోపం క్షణం ఉంటుందంతే, ఇక ఆయనకి జ్ఞాపకం కూడా ఉండదు ఆ విషయం. మధ్యమే ఘటికాద్వయం, మధ్యముడికి ఒక ఘడియ ఉంటుంది. అధమే స్యాదహోరాత్రం, అధముడికి ఒక రాత్రి ఒక పగలు ఉంటుంది. పాపిష్ఠే మరణాంతకః, పాపిష్టివాడికి ఎప్పుడూ పాపం చేసేవాడికి మరణాంతకః, వాడు చచ్చిపోయే వరకు పగ పెట్టే ఉంటాడు. అందుకే క్రోధం ఎంతసేపు ఉంటుంది అన్నదాన్ని బట్టి వాడు ఎంత పాపం చేస్తాడు అన్నది చెప్తారు. అందుకే క్రోధాన్ని నిగ్రహించుకో. ఓ మాట చెప్తారు రామాయణంలో, క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూనధిక్షిపేత్. కోపం అన్నది మనిషిని గట్టిగా వచ్చేసి ఆవహించేసింది అనుకోండి, కోపం వచ్చిందంటారు. ఇప్పుడు కోటేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చారు అన్నారనుకోండి, అంటే నేను ఎక్కడో బయలుదేరానని గుర్తు కదూ. నేను ఇక్కడ లేను, కోటేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చారు అంటే కాకినాడ నుంచి నేను ఇక్కడికి వచ్చాను, నాకు కోపం వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? కోపం ఉండడానికి వేరే ప్రదేశం లేదు, కోపం ఇక్కడే కూర్చుంటుంది. అది ప్రమాదం, ఎప్పుడూ పరిశీలించాలి. అవకాశం కానీ మీరు ఇచ్చారనుకోండి, రగులుకుంటుంది, పైకి వచ్చేస్తుంది. మీరు అవకాశం ఇవ్వలేదనుకోండి, అణిగి మణిగి పడి ఉంటుంది లోపల. అందుకే కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు శంకరాచార్యుల వారు. ఇక్కడే కూర్చుంటుంది కోపం, అవకాశం దొరికింది భగ్గున పైకి వస్తుంది. ఒక్కసారి విపరీతమైన కోపానికి వశుడైపోయి మనిషి ఊగిపోయాడు అనుకోండి, క్రుద్ధ పాపం నకుర్యాత్కః అన్నారు. అసలు వాడు ఏ పాపం చేయడు.
ఏ పాపమైనా చేసేస్తాడు. క్రుద్ధో హన్యాద్ గురువునపి, గురువు గారిని కూడా చంపేస్తాడు. క్రుద్ధో హన్యాద్ గురువునపి క్రుద్ధ పరుషయా వాచ. అంత క్రోధానికి వశుడైపోయిన వాడి నోటి వెంట ఎప్పుడూ కూడా మంచి మాటలు రావు, సరళంగా మాట్లాడ్డావు, శాంతియుతంగా మాట్లాడ్డావు. ఏమండి మీరు అండవు, ఎరా నువ్వు అంటాడు. ఒక్కసారి కాని క్రోధమునకు వశుడైపోయాడా నోటి వెంట రాకూడని మాటలు వచ్చేస్తాయి. క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నధిక్షిపేత్. ఆ క్రోధం ఎక్కువైపోయింది అనుకోండి, ఎంతటి మహాత్ముల్ని కూడా తప్పు పట్టి ఆ వారెంతటి వారంటాడు, వారెంతటి వారని కూడా అండవు, వాడెంతటి వాడంటాడు. కాబట్టి మనిషి కోపాన్ని ఎలా విడిచిపెట్టాలి అని చెప్పిందంటే శాస్త్రం, యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే. కుబుసం పాముకి ఎక్కడి నుంచి వస్తుంది? పాము ఒంట్లోంచే పుడుతుంది. పాము ఒంట్లోంచి పాముకి కుబుసం పుడితే పాముకి కళ్ళే కనపడవు, కళ్ళకడ్డంగా వస్తుంది కుబుసం. పాము ఏం చేస్తుంది? నా ఒంట్లో పుట్టిన కుబుసమే నా శరీర నిర్మాణం ఎలా ఉందో అలాగే ఉంది, దీన్ని వదిలేయడం ఎందుకని ఆలోచించదు. గరుగ్గా ఉన్నదాన్ని చుట్టుకుని దానికి ఒరుసుకుంటుంది శరీరాన్ని, ఒరుసుకుని కుబుసం వదిలేస్తుంది. అందుకే ఎప్పుడైనా పాము కుబుసం కనపడింది అనుకోండి, ఆ పాము ఎంత పెద్దదో ఏ జాతి పామో చెప్పేస్తారు. పాము శరీరం మీద మచ్చ ఎలా ఎలా ఉంటాయో కుబుసం మీద మచ్చలు అలాగే పడతాయి. పాము తన ఒంట్లోనే పుట్టినదైనా కుబుసాన్ని తాను వదిలిపెట్టేస్తుంది తప్ప కుబుసాన్ని ఉంచుకోదు. పాము కుబుసాన్ని ఎలా విడిచిపెట్టిందో మనిషి కోపాన్ని అలా విడిచిపెట్టేయాలి తప్ప కోపాన్ని ఎప్పుడూ కూడా అట్టెపెట్టుకోకూడదు, అది ప్రమాదకారి. మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, కోపం ఎవరికి శత్రువో తెలుసా? ఎవరికి కోపం వచ్చిందో వాళ్ళకే శత్రువు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షదయ చుట్టంబౌ అని తన సంతోషమే స్వర్గము. చిన్నతనంలో మనకి నేర్పుతారు. నేర్పినప్పుడు తన కోపమే తన శత్రువు, నా కోపం నాకు శత్రువు, నా కోపం మీకు శత్రువు కాదు. ఎందుకో తెలుసా? దాని ఎందుకు లక్షణం ఉంటుంది. నాకు ఏదో చాలా కోపం వచ్చేసింది అనుకోండి, అవతల వారు చాలా పెద్ద మనిషి, నేను పట్టుకుని నువ్వు ఉరేయ్ అని నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడాను. ఆయన చాలా పెద్ద మనిషి, ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. ఆయన చిరునవ్వు నవ్వి భగవంతుడి వైపు తిరిగి నమస్కారం చేసి, ఈశ్వరా వీడికి బుద్ధి కలిగేటట్టు చూడని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఏం పట్టించుకోలేదు. ఆయనేం పట్టించుకోకుండా వెళ్ళిపోతే కోపం ఆగుతుందా?
అరే ఇన్ని తిట్టాను చూసావా ఎలా వెళ్ళిపోతున్నాడో, ఒక్క మాట మాట్లాడితే ఇంకా ఎక్కువైపోతుంది కోపం. ఎవడు ఊగిపోతాడు, ఎవడికి కోపం వచ్చిందో వాడు ఊగిపోతాడు, వాడు ఇంకా ఎక్కువ తిడతాడు. తిట్టిన కొద్దీ పాపం వీడి ఖాతాలో పడుతుంది. నేను పుచ్చుకోలేదు అన్నాను అనుకోండి, అవతల వాడి ఖాతాలో ఏం పడదు. అందుకే తన కోపమే తన శత్రువు, కోపము తనకే శత్రువు. కోపము ఎప్పుడూ కూడా తనకి బంధువు కాదు. అందుకే అహిత శత్రువు అని పేరు శాస్త్రంలో కోపానికి. కాబట్టి దాన్ని ఏం చెయ్యాలి అని అడిగారు. ఎప్పుడైనా కోపం వస్తే అగ్నిహోత్రం పైకి లేచిపోతుంటే కుండతో నీళ్లు తెచ్చి పోసి ఆర్పేసినట్లు, కోపం పెరిగిపోతుంటే ఓర్పు చేత ఆప్చేయాలి కోపాన్ని. కోపాన్ని ఆపడానికి సాధనము లోకంలో ఒక్కటే ఉన్నది, ఓర్పు ఒక్కటే. అందుకే నేను చెప్పానని మీరు అనుకోవద్దు, నేను మీతో పరమసత్యం చెప్తున్నాను. కోపం బాగా వస్తే ఏం చేయమని చెప్తారంటే, వెంటనే నువ్వు ఏదైనా గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకుని కూర్చోమని చెప్తారు.
శివ సాక్షాత్ ఆయన మూడు కన్నులతో పైకి కనపడనటువంటి పరమశివుడు.
కొంతసేపు కూర్చో ప్రశాంతంగా, ఎవ్వరితో మాట్లాడద్దు, మాట్లాడకుండా నిశ్శబ్దంగా కూర్చో.
ఆయన ద్విబాహుర్చ హరిస్మృత.
నీకు వీలైతే ఒక అద్దం పెట్టుకుని నిన్ను నువ్వు చూసుకో, ఎంత భయంకరంగా ఉంటావో కోపం వచ్చినప్పుడు, ముఖంలో ఎంత వికారం వచ్చేస్తుందో, ఎంత ఊగిపోతాడో మనిషి కనపడుతుంది.
ఆయన నాలుగు భుజములు కాకుండా రెండు భుజములతో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. కానీ పైకి కనపడిన నాలుగు ముఖములతో ఉన్న చతుర్ముఖ బ్రహ్మ నిరంతరము పరబ్రహ్మాన్ని అనుసంధానం చేస్తుంటాడు.
కాసేపు భగవత్ స్వరూపం గురించి కానీ గురువుల గురించి కానీ ఆలోచించి మహాత్ములైన వారికి సంబంధించిన పుస్తకాన్ని తిప్పి వారి చిత్రాలు చూస్తే వెనక్కి వెళ్ళిపోతుంది.
తెలుసుకోవలసిన వస్తువు విద్దైతే దాన్ని చెప్పినది వేదం. తెలియబడవలసిన వస్తువు గురించి లోపల నిరంతరము తిప్పుతూ బాహ్య ప్రపంచానికి దూరంగా ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉంటాడు.
పొంగిపోతున్న పాల మీద నీళ్లు చల్లితే పాలు ఎలా వెనక్కెడతాయో మహాత్ముల యొక్క మూర్తులను చూసినా నిశ్శబ్దంగా మంచి విషయం వైపుకి మనసుని తిప్పినా కోపం వెనక్కి వెళ్ళిపోతుంది.
యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. అలా ఆనందపడిపోతూ ఉండేటటువంటి వాడెవరో ఆయన గురువు. ఆయన సాక్షాత్ పర పరబ్రహ్మ.
ఏదో కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి వివిధ
అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. గురు సాక్షాత్ వస్తువు విద్దైతే దాన్ని చెప్పినది వేదం. తెలియబడవలసిన వస్తువు గురించి లోపల నిరంతరము తిప్పుతూ బాహ్య ప్రపంచానికి దూరంగా ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉంటాడు.
ఫోటోలతో కూడుకున్నటువంటి ఓ పుస్తకాన్ని అలా తిప్పారనుకోండి, అవన్నీ చూస్తూ ఉంటే ఎంతటి మహాత్ముడు రా నిజంగా అనిపించి కోపం వెనక్కి వెళ్ళిపోతుంది.
యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ.
అందుకే కోపాన్ని తగ్గించడానికి ఒకే ఒక మార్గం ఇది, ఓర్పు ఒక్కటే.
అలా ఆనందపడిపోతూ ఉండేటటువంటి ఎవరు వాడెవరో ఆయన గురువు.
ఆ సహనము లేదనుకోండి మీరు కోపాన్ని ఆపలేరు.
ఆయన సాక్షాత్ పర పరబ్రహ్మ.
అగ్నిని ఆర్పడానికి లోకంలో నీళ్లు ఎలా ఉంటాయో కోపాన్ని తగ్గించడానికి ఓర్పు ఒక్కటే సాధనము.
అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు నాకొక్క మాట చెప్పండి,
ఆ గురువుకి ఏది చేత కాదు. ఆయన దీనికోసం ప్రత్యేకం ఏదో సిలబస్ నేర్చుకోక్కర్లేదు.
కామము క్రోధము కామము క్రోధము కామము క్రోధము జీవితంలో నిద్ర లేచి పడుకునే వరకు ఇవి రెండు మారి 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 వస్తుంటాయి.
ఎదుటివాడు మాట్లాడిన ఒక్క మాటకి అంతే. ఒక్క మాట గురువు మాట్లాడా అవతలవాడి జీవన పథమే మార్చగలడు.
నేను ఉదాహరణ చెప్పాలంటే ఇక్కడికి ఉపన్యాసానికి వద్దామని బయలుదేరాను.
అంత లోకోన్నతుణ్ణి చేసేస్తాడు, అంత సర్వోత్కృష్టుణ్ణి చేస్తాడు.
అది నా కామం. నా కామం అంటే నా కోరికే.
తాను ఇప్పటి వరకు ఏది ఉత్కృష్టత అనుకుంటున్నాడో దాన్ని నుంచి తిప్పి అసలైనటువంటి పథం ఏదో, ఏ పథం వైపుకెళ్ళాలో వెళ్ళాలో ఆ పథం వైపు గురువు తిప్పగలడు.
నేను అనుకున్న సమయానికి వచ్చేసాను అనుకోండి, నా కోరిక తీరింది. నేను రాలేక మధ్యలో ఒక నలభై ఐదు నిమిషాలు ఉండిపోయాను. ఇప్పుడు నేను పిచ్చి కేకలు వేసేసి వెరికేకలు వేసేసి కోప్పడిపోయి ఎవరెవరి మీదో దెబ్బలాడేశాను అనుకోండి, ఇప్పుడు దాని సంగతి మాట దేవుడు ఎరుగు.
అదృష్టమే నీ జీవితంలో. అటువంటి నారదుడితో వింధ్యపర్వతం మాట్లాడు. ఎంత అహంకారం ఉన్నవాడైనా కావచ్చు, ఒక గురువు దొరకడమే జీవితంలో.
కానీ ఇక్కడికి వచ్చి నేను స్థిమితంగా ప్రసంగం ఏం చేయగలను?
ఆ గురువుతో మాట్లాడడమే అదృష్టం, వాడి జీవితం మారిపోతుందంతే.
అంత ఊగిపోయినప్పుడు నాకు స్ఫురణ ఉండదు, జ్ఞాపక శక్తి సరిగ్గా నిలబడదు.
చూడండి, అందుకే శంకరాచార్యులు వారి రుణం మనం తీర్చుకోలేమండి.
నిలబడనప్పుడు నేను ప్రవచనం ఏం చేస్తాను?
శంకరులు అందుకే అంటారు, మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సమాశ్రయ.
మనిషి జీవితంలో కామము క్రోధము కామము క్రోధము కామము క్రోధము ఇవి మారి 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 ఉద్భుతమవుతూనే ఉంటాయి.
మహాపురుషుడు ఒకడు జీవితంలో తటస్థపడడం, ఆయనతో మాట్లాడగలగడం, ఆయన ఒక ప్రశ్న వేసి జవాబు తెలుసుకోగలగడం, ఆయన పాదసేవనం చెయ్యగలగడం, ఆయన వెనక ఆయన వస్తువుని వహించగలగడం, ఇవన్నీ కూడా జీవితంలో నీకు దొరకాలంటే దొరికే అదృష్టములు కావు.
మన మనసు ఒక కోరిక చెప్తుంది, తీరితే తృప్తి, తీరకపోతే ఎవరి వలన తీరలేదో కారణం వెతుక్కుంటుంది. అది తీరలేదయా ఈశ్వరాజ్ఞ అని విడిచిపెట్టదు.
కొన్ని కోట్ల జన్మల తర్వాత నీకు ఆ అదృష్టం లభిస్తోంది.
తీరలేదు కాబట్టి ఎవరి వలన తీరలేదు, నాకు ఎవరడ్డొచ్చారు, ఎవరినో ఒకళ్ళని వెతుక్కుంటుంది.
కాబట్టి గురువుతోడి సంపర్కము, గురువుతోడి అనుబంధము, గురువుతోడి కలయిక అంత గొప్ప స్థితికి తీసుకెడుతుంది.
వెతుక్కుని ఇప్పుడు ఈ కోపాన్నంతటినీ వాడి మీద విడిచిపెడుతుంది.
కాబట్టి ఇప్పుడు వింధ్యుడికి అహంకారం ఉండొచ్చు, కానీ ఎవరితో మాట్లాడుతున్నాడు?
విడిచిపెట్టి పాపాన్ని చేస్తూ ఉంటుంది.
నారదుడితో మాట్లాడుతున్నాడు.
కాబట్టి ఇప్పుడు ఈ కామము క్రోధము కామము క్రోధము రుచి వాసన రుచి వాసన ఇవే మనిషిని నిరంతరం పాడు చేసి పాపం చేయిస్తుంటాయి.
ఆ నారదుణ్ణి చూసి ఒక మాట అన్నాడు. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఇది మనకు జీవితాన్ని నేర్పుతుంది. అందుకే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు తాను మాట్లాడతాడు.
ఇప్పుడు పాపమునకు తల్లిదండ్రులు ఎవరు?
మీరు దీపాన్ని వెలిగించేటప్పుడు ఏం చేస్తారు?
కామక్రోధములు. కాబట్టి పాపం చేయకుండా ఉండాలి అని నేను అన్నాను అనుకోండి, మీరు పాపం చేయకండి అన్నాను అనుకోండి, నే పాపం చేయకండి అంటే చేయడం మానేయడం తేలిక?
ఒక్కసారి అగ్గిపుల్ల గీసి ఒత్తి దగ్గర చూపిస్తారు. ఆ దీపం మీ పూజ అయిపోయేంత వరకు ప్రకాశిస్తుంది.
అంత తేలిక కాదు.
ఒకసారి వెలిగించిన తరువాత మీరు దానికి నమస్కారం చేసేసి పసుపు కుంకం వేసుకుని ఈ దీపము పరంజ్యోతి, ఇది ఈశ్వరుడు అని నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని అంటూ పూజ చేస్తారు.
నే చెప్పానని మానేస్తే ఇంత ఉపన్యాసం ఎందుకు? మీరు రేపు పొద్దున్న నుంచి కామక్రోధాలకి వశం కాకండి అని ఓ మాట చెప్పి వెళ్ళిపోతే చాలు, నాకు ఇంకోళ్ళు చెప్తే చాలు. కానీ మరి ఎందుకు వశపడిపోతున్నాం మనం అంటే కామక్రోధములకు వశపడిపోతున్నాం కాబట్టే పాపాలు చేస్తున్నాం.
ఇంకా మళ్ళీ మళ్ళీ దీపాన్ని కదుపుతూ ఉంటారా పూజలో? కదపరిక. ఆ దీపం నిధనం అవ్వకుండా
కామక్రోధాలకి వశపడిపోతున్నాం కాబట్టే రుచి వాసనకి మనసు లొంగిపోతోంది.
అవసరమైతే మీకు ఒక్క పోసినా పర్వాలేదు, కానీ దీపానికి గాలి తగలకుండా కాపాడుతారు కదండి.
ఇదే భాగవతం దశమస్కంధంలో కృష్ణ భగవానుడు ఒక అద్భుతమైనటువంటి లీలగా చూపిస్తాడు దీన్ని.
గురువు దగ్గర అంతే. గురువు దగ్గర ఎక్కువ మాట్లాడరాదు. గురువు దగ్గర ఎంత ఎక్కువ మాట్లాడితే మీ మీద అంత బలహీనమైన అభిప్రాయం ఏర్పడుతుంది. గురువు దగ్గరికి వెడితే ఎక్కువ వినాలి. నాకు అన్నిటికన్నా